ఎండాకాలం వచ్చిందంటేనే ఎక్కువగా పప్పులు పులుసులు చేస్తూ ఉంటాం కదా. మీరైతే ఎక్కువగా ఏం కర్రీస్ చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దోసకాయను తీసుకొని తొక్క తీసేసి మధ్యలో కట్ చేసుకొని దాంట్లో ఉన్న గింజలను తీసేసి ముందుగా ఒక చిన్న ముక్క కట్ చేసుకొని చేదు ఉందా లేదా చెక్ చేసుకోండి. చేదుగా ఉందనుకోండి మనం చూసుకోకుండా వేసేస్తే కర్రీ అంతా పాడైపోతుంది కదా, చెక్ చేసుకొని వేసుకోండి. ప్రెషర్ కుక్కర్లోకి కందిపప్పు వేసుకొని నీట్గా వాష్ చేసి టమాటో ముక్కలని, ఆనియన్ని, పచ్చిమిర్చిని, కరివేపాకుని, కొత్తిమీరని, ఎల్లిపాయలని, పసుపుని, రుచికి తగినంత ఉప్పు, కారాన్ని, వాటర్ వేసుకొని మూత పెట్టేసి 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించండి. చిన్న గిన్నెలోకి కొంచెం చింతపండు వేసుకొని నానబెట్టుకోండి. పప్పు అయితే ఉడికిపోయింది. పప్పు గుత్తితో ఒకసారి అంతా కలుపుకొని చింతపండు రసాన్ని వేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకోండి. సరిపోకపోతే కొంచెం వేసుకొని తుకుతుక అనేంత వరకు ఉంచేసి ఇక్కడ చూపించిన విధంగా తాలింపు అయితే పెట్టుకొని పప్పులోకి వేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి. ఎండాకాలంలో మీరు ఎక్కువగా ఏం కర్రీస్ చేస్తారో కామెంట్.